Friends, welcome back to our channel. భారతీయ మామిడి పండ్లకు ప్రపంచవ్యాప్తంగా భలే గిరాకీ ఉంటుంది. భారత్ నుంచి ఎగుమతి అయ్యే మామిడి పండ్లకు విదేశాల్లో భారీగా డిమాండ్ ఉంది. మరి ముఖ్యంగా భారత్ నుంచి అమెరికా మామిడి పండ్లను భారీ ఎత్తున దిగుమతి చేసుకుంటోంది. అయితే తాజాగా భారతీయ మామిడి ఎగుమతిదారులకు డొనాల్డ్ ట్రంప్ సర్కార్ పెద్ద షాక్ ఇచ్చింది. అమెరికాలోని Los Angeles, San Francisco, Atlanta వంటి వివిధ ఎయిర్పోర్టుల్లో భారత్ నుంచి వచ్చిన 15 మామిడి షిప్మెంట్లను అమెరికా అధికారులు వద్దని తిరస్కరించారు. డాక్యుమెంటేషన్లో లోపాలు ఉన్నాయని పేర్కొంటూ భారతీయ మామిడి షిప్మెంట్లపై ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఎగుమతిదారులకు దాదాపు $5 లక్షలు, అంటే మన భారత కరెన్సీలో 4 కోట్ల పైన నష్టం వాటిల్లుతోందని సంబంధిత అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మామిడి షిప్మెంట్లకు సంబంధించిన డాక్యుమెంటేషన్లో తప్పులు ఉన్నట్లు అమెరికా అధికారులు కనుగొన్నారు. ముఖ్యంగా మామిడి పండ్లు ఎక్కువ కాలం నిల్వ ఉంచేందుకు తప్పనిసరిగా చేయాల్సిన ఇర్రాడియేషన్ ప్రక్రియకు సంబంధించిన పత్రాల్లో లోపాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఇర్రాడియేషన్ అంటే పురుగులను తొలగించడానికి, పండ్ల నిల్వ కాలాన్ని పెంచడానికి పండ్లను నియంత్రిత రేడియేషన్కు గురి చేస్తారు. అయితే ఈ ఇర్రాడియేషన్ ప్రక్రియ మే 8, 9 తేదీల్లో ముంబైలోని నవీ ముంబైలో ఉన్న USDA పర్యవేక్షణలోని కేంద్రంలోనే జరిగింది. అయితే తప్పుగా జారీ చేసిన PPQ 203 form కారణంగా ఈ మామిడి పండ్ల షిప్మెంట్ ఎంట్రీని America Customs and Border Protection తిరస్కరించింది. అమెరికాకు మామిడి పండ్లు ఎగుమతి చేసేందుకు PPQ 203 పత్రం చాలా అవసరం. ఇది పురుగుల నియంత్రణకు సంబంధించిన పత్రాల్లో పరిపాలనా లోపాల వల్ల ఏర్పడిందని, నిజమైన పురుగులు ఉన్నందువల్ల కాదని ఎకనామిక్స్ టైమ్స్ వెల్లడించింది. ఇక ఇర్రాడియేషన్ కేంద్రంలో జరిగిన పొరపాట్లకు తాము నష్టపోతున్నామని ఆ మామిడి పండ్లు ఎగుమతి చేసిన వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మే 9 నుంచి 11 తేదీల్లో లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్ట్లో తమ సరుకును నిలిపివేసి ఆ తర్వాత దాన్ని ధ్వంసం చేయాలని అధికారులకు ఆదేశాలు వచ్చాయని మరొక ఎగుమతిదారుడు ఆరోపించాడు. అయితే ఇర్రాడియేషన్ ప్రక్రియ పూర్తయిందని PPQ 203 form కూడా ట్రీట్మెంట్ తర్వాతే జారీ అయినట్లు ఆ ఎగుమతిదారు స్పష్టం చేశారు. ఎలా వస్తుందని USDA అధికారి జారీ చేసిన ఆ ఫామ్ లేకుండా ముంబై ఎయిర్పోర్ట్లో మామిడి పండ్ల ఎగుమతులకు క్లియరెన్స్ కూడా లభించదు కదా అని ఆయన ప్రశ్నించారు. భారత మామిడి షిప్మెంట్లను అమెరికా తిరస్కరించడంపై Agricultural and Processed Food Products Authority chairman కార్యాలయం స్పందించింది. ఇది ముంబైలోని వాషీలో ఉన్న USDA ఆమోదం పొందిన Maharashtra State Agriculture Marketing Board కేంద్రానికి సంబంధించినది అని వారి నుంచి వివరాలు తెలుసుకోవాలని సూచించింది. అయితే దీనిపై Maharashtra State Agricultural Marketing Board నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం గమనార్హం. దాంతో ఆ షిప్మెంట్లను అమెరికాలోనే ధ్వంసం చేయడం లేదా తిరిగి భారత్కు పంపడం మాత్రమే ఎగుమతిదారులకు ఇప్పుడున్న ఆప్షన్లు కాగా, మళ్లీ తిరిగి తీసుకువస్తే అయ్యే ఖర్చులను భరించడం కన్నా అక్కడే ధ్వంసం చేయాలని ఎగుమతిదారులు నిర్ణయించడంతో వారికి తీవ్ర ఆర్థిక నష్టం మిగిలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.